గ్రామస్తులకు చక్కని శుభవార్త. మన గ్రామంలోని యువతి యువకులకు ఉచితంగా యోగా శిక్షణ ఇవ్వబడును. యోగా చేద్దాం, ఆరోగ్యాన్ని పొందుకుందాం. మరొకసారి వినండి, గ్రామస్తులకు చక్కని శుభవార్త. మన గ్రామంలోని యువతి యువకులకు యోగా ఉచితంగా నేర్పించబడును. ఆసక్తి కలిగిన వారు జాయిన్ అవ్వండి, ఆరోగ్యాన్ని పొందుకుందాం మన యోగాతో.
యోగా ఏంది యోగా? సినిమాకి వెళ్దాం, సినిమా వచ్చింది కొత్త సినిమా, నిన్నే పోదాం, వస్తారు మేడం మీరు? టికెట్లు నేను పెడతా, వస్తే రండి, లేకుంటే లేదు.
యోగా ఏంది యోగా మామ? క్రికెట్ మ్యాచ్ ఉంది, నేను రాను, మీరే వెళ్ళండి.
మామా గీతా ఫోన్ చేస్తుందిరా, మాట్లాడాలిరా. సారీ మామా, ఏమనుకోద్దు. లేదు సారీ మామా, sorry sorry.
రోజులు గడుస్తున్న కొద్దీ వీరి జీవితాలు ఎలా సాగుతున్నాయో చూద్దాం.
మామా బెట్టింగ్లో డబ్బులు వచ్చాయరా ఈరోజు, అందరు వచ్చేసేయండి, మందు chicken enjoy enjoy.
Yes yes, winner winner 10 winner, 10 kilos winner winner. Yes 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 yes. Hello చెప్పరా, ఏంట్రా ఏమైందో? నీ వాయిస్ వినక హాఫ్ అన్ అవర్ అవుతుందిరా, చూడాలని ఉందిరా.
ఇదే విద్యార్థులు 10 సంవత్సరాల తర్వాత అదే నెల అదే రోజున వాళ్ళ జీవితాలు ఎలా ఉన్నాయో చూద్దాం.
అయ్యో ఈరోజన్నా డబ్బులు వచ్చాయా రాలేదో, ఫస్ట్ బాగానే ఉంది, తర్వాత చూద్దాం వచ్చాయో లేవో. పోయాయి డబ్బులన్నీ పోయాయి అమ్మా, డబ్బులు పోయాయి అమ్మా, నేను ఎప్పుడు కట్టుకోవాలి ఈ అప్పులు, నేను తీర్చలేనే. నాకు ఈ జీవితం వద్దు, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నాకు ఈ జీవితం వద్దు.
ఏ మామ, ఏమైందిరా?
రే మామ నన్ను వదులురా, నన్ను వదులురా.
ఏమైందిరా? ఎందుకు ఏడుస్తున్నావురా?
రే మామ నీకు తెలుసు కదా నాకు క్రికెట్ అంటే పిచ్చి. ఆ పిచ్చిలోనే బెట్టింగ్కి వెళ్ళిపోయాను. ఆ బెట్టింగ్ లో పడి చెరువులో లోన్స్ తీసుకొని ఆ డబ్బులన్నీ తీర్చాలని తీసుకున్నాను. ఇప్పుడు ఆ లోన్స్ తీర్చుకోలేకపోతున్నాను రా. నాకు వద్దురా, నా వల్ల ఎవరికి ఉపయోగం లేదురా, నేను చచ్చిపోతారా, నన్ను వదిలేరా.
ఏ నేనున్నారా నీకు, నేనున్నారా?
రే మామ చూడండి, బెట్టింగ్ చేస్తే చివరికి ఇలా అయిపోతాం.
రారా, నేనున్నా కదా. అరే మామ, మన ఫ్రెండ్స్ ఇంకా ఉన్నారు నీకు?
ఉన్నారు మామ.
మాకు టెన్షన్
ఎలా చూపిస్తా.
మణిగాడు ఎక్కడున్నారా?
పనిగాడేంట్రా, మన పనిగాడే.
ఏంటి ఎట్లా?
తెలిసిందే కదరా నీకు, వాడికి చిన్నప్పటి నుంచి సెల్ అంటే అలవాటు. ఇంట్లో వాళ్ళు చెప్తే వినలేదు, చివరికి ఇలా
అయిపోయాడు. పని రే పని ఇటు చూడరా. ఏంట్రా వీడు? రే ఏం చేస్తాడు వీడు? ఏం చేస్తున్నాడు నువ్వు? అవురా, గీత మన హరిగాని ఇక్కడే కదా.
ఉందిరా మన హరిగాని ఇల్లు, పద చూపిస్తా.
అరే హరి, అరే హరి, వీడు మన హరినా?
అవునరా అవునరా అవునరా,
మన హరి మన క్లాస్ టాపర్. ఒరే హరి, హరి
ఎవర్రా రేయ్, ఎవర్రా రేయ్, రేయ్, గీత నా లవర్.
అదేరా గీత లవ్వు.
ఏయ్ ఏయ్
అసలు ఏమైందిరా?
అదేరా అమ్మాయిని సిన్సియర్ గా ప్రేమించాడు, వీడికి మందు అలవాటు ఉంది, అది మానలేదు, అమ్మాయి వదిలేసి వెళ్ళిపోయింది.
మాట్లాడు. ఏయ్ గీత, I love you Geetha.
చివరికి వీడు ఇలా.
ఒరే హరి లేరా,
ఏయ్ మావా గోల్డెన్ మావా, మావా గోల్డెన్.
రారా లేరా. రే బాబా,
రే అంతా బాగుంది కానీ మన దాస్గాడు కనపడలే కదరా, ఏమైందో ఏమో, ఎక్కడున్నాడో.
దాస్ ఎక్కడున్నాడో నాకు తెలుసురా, జైల్లో ఉన్నాడు రా.
ఎక్కడున్నారా?
రండి చూపిస్తాను.
పదమా. దాసు దాసు దాసు,
ఏ హరి, మీరు వచ్చారా నా కోసం? ఎందుకు వచ్చారు మీరు? వద్దు, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి మీరు.
రే అసలు ఏమైందిరా?
నేను చెప్తాను. డ్రగ్స్ అని డ్రగ్స్ బానిసై చివరికి అందులోనే మునిగి బయటపడలేక యాక్సిడెంట్ చేసి ఇలా జైలు పాలయ్యాడు రా.
రే అసలు నువ్వేం చేస్తుంటావురా?
నేను ఏరియా కొత్తగా వచ్చిన ఎస్ఐని రా.
ఎలా అయ్యావురా?
మీకు తెలిసిందేరా. మీకు బాగా గుర్తుందా మనం చివరిసారి ఎప్పుడు కలిసాము? మా షుగర్ వ్యాధితో బాధపడుతున్న మా నాన్న గంజాయి మత్తులో క్యాన్సర్ తెచ్చుకొని చనిపోయిన రోజు డాక్టర్ ఏమన్నారంటే, వంశపారంపర్యంగా నీకు కూడా రావచ్చు అన్న రోజు నేను ఎలా ఏం చేయాలని ఆలోచిస్తున్నా. అదే రోజు చివరికి మనం ఈ రోజు మనం కలిసిన చివరి రోజు, ఇన్నేళ్ల తర్వాత మనం కలుస్తున్న ఈ రోజు ఒకే రోజు. తీసుకోరా నీ రిలీజ్ ఆర్డర్. ఇప్పుడైనా అడుగుతున్నాను, 10 ఏళ్ళ తర్వాత యోగా చేద్దాం పదండ్రా.
చేద్దాం రా, పదరా.
యోగా చేస్తే ఇలా,
చేయకపోతే ఇలా.
రమేష్, మీరు హిందూస్ కదా, మీరు మాత్రమే యోగా చేయాలి కదా. మీరు క్రిస్టియన్ కదా, మీరు ముస్లిం కదా, మీరంతా యోగా చేయొచ్చా?
ఏమంటివి ఏమంటివి? యోగాకు మతం అంటిస్తావా? ఎంత మాట, ఎంత మాట! ఆది యోగి శివయ్య నుంచి మహాభారతంలో శ్రీకృష్ణుని వరకు యోగా ఉంది. చర్చిలో, ఖురాన్లో, మూడు పూట్ల మనం ప్రేయర్ చేసే దాంట్లో కూడా యోగా ఉంది. యోగా అందరూ చేద్దాం. ఇది ఒక్కరి కాదు, లింగ మత భేదం ఏమీ లేదు. తనువును మనసును ఏకం చేసేదే యోగా. యోగా అందరూ చేసి మనం యోగాంధ్ర ఆరోగ్యంగా చేద్దాం. మోడీ గారి, చంద్రబాబు గారి ఆశతో ముందుకు బయలుదేద్దాం. జై యోగా, జై జై యోగా.
చూశారు కదా, యోగా అంటేనే క్రమశిక్షణ. క్రమశిక్షణ లేని వాళ్ళు ఎంత కష్టపడి నేర్చుకున్న యోగా అనేది మనసులో నుంచి రాదు. మనం బాడీని స్ట్రెచ్ చేస్తాం యోగా అని అనుకుంటాం, కానీ మన బాడీని మనం కంట్రోల్ చేసుకుంటాం విత్ హెల్ప్ ఆఫ్ మన స్పిరిట్. సో కాబట్టి అందరూ యోగా చేసి ఆరోగ్యంగా ముందుకెళ్ళాలి. Thank you.